Hindu అన్న పదాన్నే దాదాపు నిషేధించినట్లుగా కనపడేటటువంటి కమ్యూనిస్టు పార్టీల్లో నాయకత్వంలో మేము హిందువులమే అన్న భావన మొగ్గ తొడగడం అనేది ఒక విచిత్రంగానే కనిపిస్తుంది. కానీ సమకాలీనంగా నెలకొన్నటువంటి పరిస్థితులు, సామాజిక రాజకీయ వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకుంటూ ఇప్పుడు కమ్యూనిస్టులు సైతం హిందువులు అని డిమాండ్ చేయడానికి, హిందువులు అని క్లెయిమ్ చేసుకోవడానికి ప్రయత్నించడం అనేది ఒక విశేషమైనటువంటి రాజకీయ సామాజిక పరిణామంగానే కనిపిస్తుంది. గడిచినటువంటి కొంతకాలంగా మనం చూస్తుంటే కనుక కమ్యూనిస్టు పార్టీల ప్రభావం దేశంలోని క్రమేపీ క్షీణిస్తూ రావడము, తాము అస్తిత్వానికి ప్రాతిపదికగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో సైతము కనుమరుగయ్యేటటువంటి వాతావరణం కనిపించడం, దీంతో పునరావలోకనం అందామా, ఆత్మావలోకనం అందామా, కమ్యూనిస్టుల్లో సైతము ప్రజల్లో నెలకొన్నటువంటి భావనలకు వ్యతిరేకంగా ముందుకు వెళితే కనుక తమ యొక్క అస్తిత్వమే మొగ్గ తొడిగినటువంటి అస్తిత్వమే కనుమరుగయ్యే పరిస్థితి ఉంటుందని ఒక ప్రాప్త కాలజ్ఞత రావడంతో ఖచ్చితంగా ఇప్పుడు ఇటీవల ఎన్నికల్లో చూసాము, గడిచినటువంటి కొంతకాలంగా ఎన్నికల్లో చూసాము. అసలు కమ్యూనిస్ట్ సిద్ధాంతంలోకి వెళ్తే కనుక మ కుల మతాలకు అతీతమైనటువంటి భా వాదన, దేవుడు లేడు అనేటటువంటి భావన, నాస్తికత్వాన్ని ప్రచారం చేయడం, ఇలాంటి హేతుబద్ధమైనటువంటి కొన్ని వాదనలతోటి సిద్ధాంతంతో వచ్చినటువంటి ఆ పార్టీ చాలా కాలం పాటు పశ్చిమ బెంగాల్లో అధికారం చెలాయించింది. అదేవిధంగా కేరళలో ఇప్పటికీ అధికారంలో ఉంది. అయినప్పటికీ క్రమేపీ ఆ పార్టీ యొక్క మూలాలు దెబ్బతింటున్నాయి. పశ్చిమ బెంగాల్లో అంటే Hindu అంటే కుల మతపరమైనటువంటి వాదనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఈ పార్టీ ఖచ్చితంగా పశ్చిమ బెంగాల్లో కానీ కేరళలో కానీ, పశ్చిమ బెంగాల్లో ప్రత్యేకించి చూస్తే కనుక మైనారిటీలకి కొంత బుజ్జగింపు ధోరణితో ఉండడం వల్ల దాదాపు ముప్పై నాలుగు ముప్పై ఐదు ఏళ్ల పాటు ఆ రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఇటు కేరళలో సైతం, కేరళలో చూస్తే కనుక మైనారిటీలు ఇక్కడ కొంచెం పెద్ద సంఖ్యలోనే ఉంటారు. అటు కాంగ్రెస్ పార్టీ మైనారిటీలతోటి జట్టు కట్టడం అంటే ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ తోటి కాంగ్రెస్ పార్టీ యూడిఎఫ్గా జట్టు కట్టడము, ఎల్డిఎఫ్గా లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ పేరిట వామపక్షాలు ఉండడం అనేది ఇక్కడ తరచూ అధికార మార్పిడి జరుగుతూ వస్తుంది కేరళలో. ఇటీవల చూస్తే పశ్చిమ బెంగాల్లో మైనారిటీ బుజ్జగింపుతోటి చాలా కాలం పాటు, దశాబ్దాల పాటు అధికారంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీల నుంచి ఆ ఓట్ బ్యాంక్ అతన్ని పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీ లాగేసుకుని ఇప్పుడు అక్కడ వామపక్షాలు అస్తిత్వానికే పోరాడాల్సినటువంటి పరిస్థితి. ఇటు కేరళలో సైతం చూస్తుంటే కనుక యూడిఎఫ్ అంటే యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్గా ఉన్నటువంటి కాంగ్రెస్ నేతృత్వంలోని పక్షాలకి మైనారిటీలు అంటే ముస్లింలు సహా మద్దతు పలకడము. ఇంకోవైపు చూస్తే కేరళలో bjp క్రమేపీ బలపడడం, రెండు వేల పద్నాలుగులో కేవలం మూడు పాయింట్ ఐదు నుంచి నాలుగు శాతం ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి bjp కి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వచ్చేటప్పటికే పదమూడు శాతానికి రావడము, రెండు వేల ఇరవై నాలుగులో చూస్తే ఇటీవల ఎన్నికల్లో ఇరవై పంతొమ్మిది శాతానికి ఓట్ బ్యాంకు పెరగడం అనేది ఖచ్చితంగా ఈ పార్టీ యొక్క అంటే రెండు వేల పద్నాలుగులో మూడు పాయింట్ ఐదు శాతం నుంచి రెండు వేల పంతొమ్మిదిలో చూస్తే కనుక పదమూడు శాతానికి, ఇటీవల ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో చూస్తే కనుక పంతొమ్మిది శాతానికి bjp ఓట్ షేర్ పెరగడము, అంతేకాకుండా త్రిశూర్ లోక్సభ స్థానాన్ని గెలుచుకోవడము, ఇంకో స్థానంలో తిరువనంతపురంలో దాదాపు పోటాపోటీగా కేవలం కాంగ్రెస్ తోటి చూస్తే అంటే cpi అక్కడ పోటీ చేసినటువంటి యూడిఎఫ్తో పోటీ చూస్తే కనుక కేవలం పదహారు వేల ఓట్లతో మాత్రమే bjp ఓడిపోవడం, ఈ లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ అయితే ఒక్క సీట్ను మాత్రమే అక్కడ గెలుచుకోవడం, దీంతో వామపక్షాల్లో రియలైజేషన్ అనేది మొదలైంది. ఒకవైపు మైనారిటీలు, ముస్లింలు గతంలో మద్దతుగా నిలిచినటువంటి వామపక్షాలకి పశ్చిమ బెంగాల్లో అయితే మమతా బెనర్జీ ఆ ఓటు బ్యాంక్ని లాక్కుపోయింది. దానికి ప్రత్యామ్నాయంగా చూస్తే కనుక bjp అక్కడ బలపడి Hindu ఓట్ బ్యాంక్కి తాను ప్రాతినిధిగా అక్కడ బా నిరూపించుకుంటూ వస్తుంది పశ్చిమ బెంగాల్లో. పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్ కానీ వామపక్షాలు కానీ కనుమరుగయ్యేటటువంటి పరిస్థితి. కేరళలో సైతము మైనారిటీలు, ముస్లింలు, ఇతరత్ర వర్గాలని కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్నటువంటి యూడిఎఫ్ ఆకర్షిస్తూ అక్కడ ఓట్ బ్యాంక్ని పటిష్టం చేసుకుంది. ఇక Hindu ఓట్ బ్యాంక్కి గణనీయంగా ఇంతవరకు మద్దతుగా దన్నుగా ఉన్నటువంటి Hindu ఓట్ బ్యాంక్కి bjp చేజిక్కించుకుంటుంది. ఇప్పుడు కేవలం కేరళలో ఎల్డీఎఫ్ వర్సెస్ యూడిఎఫ్ అంటే రెండు పక్షాల ముఖాముఖి పోటీ ఉన్నటువంటి వాతావరణం నుంచి త్రైపాక్షిక పోటీగా bjp పంతొమ్మిది శాతం ఓట్లు తెచ్చుకోవడంతో త్రైపాక్షిక పోటీగా మూడో పక్షంగా బలపడుతూ వస్తుంది. ఈ పార్టీ కనుక ఇంకో మూడు నాలుగు శాతం ఓట్లు తెచ్చుకోగలిగితే కనుక ఈ రెండు పార్టీలే కాకుండా అధికారానికి సైతం పోటీ పడగలిగినటువంటి స్థాయికి bjp చేరుకుంటుంది. అప్పుడు ప్రధానంగా వామపక్ష ఓటు బ్యాంకే గండిపడేటటువంటి సూచనలు ఉన్నాయి. అందువల్ల ఇంతవరకు తాము Hindu ఓటులను దూరం చేసుకుని bjp ని బలపడుతున్నటువంటి నేపథ్యంలో తాము కూడా హిందువులమే అనేటటువంటి భావాన్ని ప్రజల్లో కలిగించాలనేటటువంటి నేపథ్యంతో ఇటీవల జరిగినటువంటి కమ్యూనిస్ట్ సమావేశాల్లో నాయకత్వము ఇంతవరకు చూస్తే కనుక కమ్యూనిస్ట్ పార్టీల్లో జిల్లా స్థాయి కావచ్చు, నియోజకవర్గ స్థాయి కావచ్చు, నాయకులు ఎవరు కూడా మతపరమైనటువంటి ఉత్సవాలు అంటే ప్రధానంగా హిందువులకు సంబంధించినటువంటి ఉత్సవాలు, ఇంకా చెప్పాలంటే గృహప్రవేశాలు జరిగినప్పుడు గణపతి పూజలు గట్రా చేస్తే అక్కడ సైతము వామపక్ష నాయకులు ఎవరు పాల్గొనకూడదు అనేటటువంటి నిషేధాలు, అంటే మౌఖికమైనటువంటి నిషేధాలు ఉండేవి. ఇటీవల జరిగినటువంటి సమావేశాల్లో వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛ, వ్యక్తిగతంగా మతపరమైనటువంటి స్వేచ్ఛని నాయకులు అనుసరించవచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి మతపరమైనటువంటి విశ్వాసాలని వాళ్ళు పాటించవచ్చు. cpi, cpm ఈ విషయంలో ఏమి ఏ రకమైనటువంటి ఆంక్షలు, నిషేధాలు అమలు చేయదు. పార్టీపరమైనటువంటి విషయాల్లో ఒక విధి విధానాలు, సిద్ధాంతం ఉన్నప్పటికీ వ్యక్తిగతంగా నాయకత్వము, శ్రేణులు మతపరమైనటువంటి ఉత్సవాల్లో పాల్గొనడానికి ఎటువంటి ఆంక్షలు, ఇబ్బందులు లేవు. అందువల్ల వాళ్ళు స్వేచ్ఛగా పాల్గొంటూ ప్రజల్లో కలిసిపోవాలనేటటువంటి ధోరణిలో సూచన చేయడం అనేది ఖచ్చితంగా మతపరమైనటువంటి అంశాల్లో వామపక్షాల్లో కమ్యూనిస్ట్ పార్టీలో వచ్చినటువంటి మార్పునకు దోహదం చేసింది. తాము అంటే రాజకీయం అల్టిమేట్గా సిద్ధాంతం కంటే రాజకీయం, రాజకీయ మనుగడ అనేది ముఖ్యమైనటువంటి ధోరణికి వచ్చేసే. సిద్ధాంతపరంగా చూస్తే కనుక హేతువాద ధోరణి, మత కుల అతీతమైనటువంటి విశ్వాసాలని ప్రజల్లో ప్రచారం చేస్తూ నిలబడాల్సినటువంటి వామపక్ష పార్టీలు భారతీయ జనతా పార్టీ దాడిని తట్టుకోవడానికి ఒకవైపు ఏమో వామపక్షాలకు వ్యతిరేకంగా మైనారిటీలంతా కాంగ్రెస్ని, తృణమూల్ని ఆశ్రయిస్తున్నటువంటి నేపథ్యంలో bjp బలపడుతుంటే Hindu ఓటుని తాము కొంత శాతం చేజిక్కించుకోవాలి, Hindu ఓట్లో తమకు పట్ల ఉండేటటువంటి అసంతృప్తిని వెళ్ళగొట్టాలనేటటువంటి ధోరణితో వామపక్షాలు మాత్రం Hindu కార్డు ఎజెండాని నాయకులకి వ్యక్తిగతంగా అనుసరించవచ్చు అని చెప్పడం. ఇక్కడ మనం చూసాం ఆంధ్రప్రదేశ్లో అయితే, Telangana ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడో ఈ ధోరణిలో మార్పు వచ్చింది. ఇక్కడ ఉండేటటువంటి రాష్ట్ర స్థాయి నాయకులు వివిధ రకాలైనటువంటి మత ఉత్సవాల్లో పాల్గొనడం, దైవారాధన చేయడం, దేవుడి గుళ్ళకు వెళ్ళడం అనేది సాధారణంగా జరుగుతుంది. ఇప్పుడు పట్టున్నటువంటి వామపక్షాలకు పట్టున్నటువంటి కేరళలో సైతము Hindu కార్డుని ప్రదర్శించుకోవాలంటూ స్వేచ్ఛనివ్వడం అనేది వామపక్షాలకు వచ్చినటువంటి మార్పుకి, ధోరణికి, సమాజంలో ఏర్పడుతున్నటువంటి రాజకీయ మార్పులకి నిదర్శనంగా చెప్పాలి. ఏదేమైనప్పటికీ కమ్యూనిస్టులు Hindu కార్డుని పట్టుకోవాల్సినటువంటి పరిస్థితిని కల్పించినటువంటి ఈ క్రెడిట్ మాత్రం bjp కే దక్కుతుందని చెప్పాలి. భారతీయ జనతా పార్టీ గత కొంతకాలంగా చేస్తున్నటువంటి ప్రచారం కావచ్చు, ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా హిందువులను సైతం మచ్చిక చేసుకోవాలి, కేవలం మైనారిటీలను మచ్చిక చేసుకుంటే తమ మనుగడ సాధ్యం కాదు అంటూ వామపక్షాలు ఒక విచక్షణాపూరితమైనటువంటి ధోరణికి వచ్చి ఖచ్చితంగా హిందువులను మనము అసంతృప్తికి గురి చేయకూడదు, Hindu వ్యతిరేక ధోరణిని కనబరచకూడదు, హిందువుల్లో కలిసి నడవాలి అనేటటువంటి భావనకి రావడం అనేది ఈ క్రెడిట్ ఖచ్చితంగా కమలం పార్టీకి దక్కుతుందని చెప్పాలి.